పర్వాలేదు, మనం కొద్ది సమయమైనా మనం వాక్యం విందాం. ఎందుకంటే మరి మనం జనరల్గా మాట్లాడుకున్నాము. మనందరికీ తెలుసు మానవుని యొక్క జన్మ మరి ఆదాము నుండి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఆదాము తర్వాత మన పితరులందరూ కూడా ఆ ఆయుష్ తగ్గిపోవడానికి గల కారణం కూడా మనకు తెలుసు, మానవుల యొక్క పాపం. మరి మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు, తర్వాత ఎరేదు తొమ్మిది వందల అరవై రెండు, నోవహు తొమ్మిది వందల యాభై, తర్వాత తర్వాత ఆదాము తొమ్మిది వందల ముప్పై. లాస్ట్కు దేవుని కోపం వచ్చి మానవుల పాపాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఇక మీదట నరుల ఆయుష్కాలము నూట ఇరవై సంవత్సరాలు అని అన్నాడు. ఆది కాండము ఆరో అధ్యాయంలో ఆ విషయం రాయబడ్డది. సో తర్వాత తర్వాత మోషే కీర్తనకారుడు అంటాడు తొంభై కీర్తన పదో వచనంలో, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమునడల ఎనభై సంవత్సరములగును, ఆయనను వాటి వైభవం ఆయాసము దుఃఖమే త్వరగా గతించును, మేము ఎగిరిపోదుమని అన్నాడు. అయితే నిజంగా మరి సహోదరులు మోహన్ రావు గారిని దేవుడు దీర్ఘాయుతో ఆశ్రయించాడు. మరి బాల్యం నుండి మరి ఆశీర్వాదం ఇచ్చాడంటే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని వారిని ఉంచాడు. ఎందుకంటే వారు ఏ మీటింగ్ జరిగినా కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉంటాడు. కీర్తనకారుడు కూడా డెబ్బై ఒకటి తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఒకటిలో కూడా అదే అంటాడు. Do not leave me at my old age, when my strength is gone do not forsake me. వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవద్దు. దాదాపు ఇరవై రెండో కీర్తన తొమ్మిది పది, డెబ్బై ఒకటో కీర్తన ఎనిమిది తొమ్మిది కూడా అలాగే ఉంటుంది. నా తల్లి గర్భం నుండి నన్ను బయటికి తీసిన వాడవు నీవే కదా, నా తల్లి యొద్ద స్తన్యపానం చేయించినగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి, గర్భవాసి నన్ను మొదలుకొని నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. దేవుని యందు విశ్వాసం నమ్మకం ఎప్పుడు కలిగిందంట? తల్లి యొద్ద పాలు తాగుతుంటే ఆ విశ్వాసము కలిగిందంట. మనం అలాంటి విషయాలన్నీ కూడా బైబిల్లో యోకెబెద్ అనే ఒక స్త్రీ మోషేకు, అహరోనుకు, అదే రీతిగా మిరియాంకు ఎలాంటి విశ్వాసాన్ని నేర్పించింది? ఉగ్గుపాలతో నేర్పించింది. కాబట్టి వారు గొప్ప నాయకులయ్యారు. అలాగే సహోదరులు మోహన్ రావు గారిని వారిని దీర్ఘాయుతో ఆశీర్వదించాడు అంటే ఇంకా ఉంచాడంటే ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే ఇంకా డెబ్బై ఒకటో కీర్తన పద్నాలుగు పదిహేను వచనాల్లో అంటాడు, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు. ప్రభువైన యెహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టెదను, నీ నీతిని మాత్రమే నేను అంటే వారు ఇంకా వారి కుమారులకు మాత్రమే కాదు, మనవళ్ళకు మనవరాళ్ళకు మాత్రమే కాదు, ఒకవేళ ఇంకా వివాహం అయితే మనవరాళ్ళ పిల్లలకు కూడా వాక్యం చెప్పాలని భక్తుడు ఇక్కడ అంటాడు. దేవా, బాల్యము నుండి నాకు నాకు నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని.
బాల్యము నుండి
దేవా, వచ్చు తరమునకు నీ బాహు బలమును గూర్చియు పుట్టబో వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తెలియజెప్పునట్లు తల నెరిసి వృద్ధులైండు వరకు నన్ను విడువకు. అంటే మనం ఎంతకాలం బ్రతకాలనేది మన చేతిలో లేదు. దేవుని వాక్యంలో రాయబడ్డది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట దీర్ఘాయునకు మూలము, భక్తిహీనుల ఆయుష్ తక్కువ అని సామెతలు పది ఇరవై ఏడులో రాయబడ్డది. తొంభై ఒకటో కీర్తన పదహారు వచనంలో దీర్ఘాయుతో అతన్ని ఆమె తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి ఆమెకు చూపించెదను అన్నాడు. తొంభై రెండు పదిహేనులో అయితే వారు ఇంకా ముసలితనమందు చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు.
పచ్చగా నుందురు.
దేవుడు అన్నాడు, ముదిమి వచ్చు వరకు అనగా తల వెంట్రుకలు నెరే వరకు ఎత్తుకొనుచు మోసుకొనుచు రక్షించువాడను నేనే, నేనే చేసి నన్ను చక్కబెట్టుకుని వాడను నేనే. తల్లి గర్భంలో రూపింపబడిన మొదలు దేవుడు మానవుల కొరకు ఎవరైతే అనేది విశ్వాసం ఉంచుతున్నారో అనేకమైనటువంటి దీవెనలు, ఒకటి కాదు రెండు కాదు, అక్కడ రాయబడ్డది. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. ఇరవై ఒకటో కీర్తన మూడు నుంచి ఆరు వచనాలు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచి ఉన్నావు. ఆయుష్ నిమని అతను నిన్ను వరమడగా సదాకాలం నిలిచి దీర్ఘాయుని దయచేసి ఉన్నావు. నీ రక్షణ వల్ల అతని గొప్ప మహిమ కలిగాను. గౌరవ ప్రభావాలను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడిగా ఉండునట్లు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని అతన్ని సంతోషంతో నుల్లసింపజేసి ఉన్నావు. మానవులకు దేవుడిచ్చే బహుమానాలు ఒకటి రెండు కాదు. కీర్తనాకారుడు అంటాడు కదా, యెహోవా నాకు చేసిన ఉపకారములు అన్నిటిని నేను ఆయనకు ఏం చెల్లించదు. What shall I return to the Lord for all his bounty, blessings and benefits? యెహోవా నామమున నేనేం చేస్తాను? ప్రార్థన చేస్తాను. ఆయన ప్రజలందరి ఎదుట నేను మొక్కుబళ్ళు చెల్లిస్తానంటాడు. నూట పదహారవ కీర్తనలో ఆ విషయాలన్నీ కూడా పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు రాయబడి. నిజంగా మరి వారు ఇచ్చినటువంటి సాక్ష్యము నేను అనుకుంటాను ఈ కూటమి సరిపోలే, ఇంకొక కూటమి పెట్టి ఒక మంచి మైక్ తెప్పించి తప్పకుండా మీ పిల్లలకి ఇంకా సంఘాన్ని కూడా మీరు తెలియజేయండి మళ్ళీ ఒక్కోసారి ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు మైక్ లేదు కాబట్టి దేవుడు చేసినటువంటి మేళ్ళు మర్చిపోకూడదు. ఆ రోజు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు వాళ్ళ ఆస్తి ఏంటంటే అసలు భూమే భరించలేకపోయిందంట. దేవుని వాక్యంలో రాయబడ్డ ఆదికాండం ముప్పై ఆరో అధ్యాయం ఏడో వచనంలో అక్కడ రాయబడ్డటువంటి మాట, భూమి భరించలేకపోయిందంట. ముప్పై ఆరో అధ్యాయము ఏడవ వచనంలో వారు విస్తారమైన సంపద గలవారంటే ఏశావు యాకోబులు కనుక వారు కలిసి నివసింపలేకపోయిరి. వారి పశువులు విశేషమై ఉన్నందున వారు పరదేశులై ఉన్న భూమి వారిని భరింపలేకపోయారు. అంటే మానవునికి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ దీవెనలన్నీ కూడా? యెహోవా ఇల్లు కట్టించిన దాన్ని కట్టువాని ప్రయాసము వ్యర్థమే.
వ్యర్థమే.
యెహోవా పట్టణమును కాపాడని యెడల దాన్ని కావలి కాయవారు మేల్కొని ఉంట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత కష్టార్జితమైన ఆహారం తినుచుంట వ్యర్థమే. ఆయన తన ప్రియులు నిద్రించుండగా వారికి ఇచ్చున్నాడు. సో మన గురించిన చింత తల్లి గర్భంలో నుంచి ఆయన మనం బయటికి వచ్చింది మొదలు మన అవసరతలు తీర్చే బాధ్యత మొట్టమొదటి ఆరంభంలోనే చెప్పాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన నన్ను పచ్చిక గల చోట్లను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల చెంత నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్ర నీ దండం నన్ను ఆదరించు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదను. As long as I live on this earth, thy mercies, thy goodness, thy love will follow me. I will dwell in the house of the Lord. దేవుడు ఉంటే చాలు, ఇంకా ఏది అక్కర్లేదని భక్తులు. All the saints and sages were longing to see his presence. భక్తులందరూ కూడా దేవా నీవు ఉంటే చాలు, నాకు ఏది అక్కర్లేదు. నీలోనే ఆశీర్వాదాలన్నీ ఉన్నాయి, నీలోనే ఆరోగ్యం ఉంది, నీలోనే ఆధ్యాత్మికం ఉంది, నీలోనే ఆర్థికం ఉంది. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గల వారమైన తృప్తి పొంది ఉందాము. Content life is great godliness. We did not bring anything into this world and we cannot take out anything from this world, but we have to satisfy with food and clothes. క్రైస్తవ జీవితం అనేది ఒక కంటెంట్ లైఫ్. గొప్పవాళ్ళం కావాలంటే కాలేదు. దేవుడు ఎవరినైనా గొప్పవాడిగా చేయాలి. ఐశ్వర్యము గొప్పతనం ఆయనలో ఉన్నది. గొర్రెల కాపరి అయినటువంటి దావీదును డెబ్బై ఎనిమిదో కీర్తన డెబ్బై వచనంలో ఇశ్రాయేళ్ల మీద రాజుగా నియమించాడు. కారణం ఏంటి? ఆయన దేవుని ఆజ్ఞల్ని గైకొన్నాడు. సో సహోదరుని ఈ దినము మన ముందు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక ఆరోగ్య మేళ్ళ చేత దేవుడు నింపి మరి ఒక బర్త్డే దేవుడు దయచేశాడంటే అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను దేవుని వాక్యంలో రాయబడ్డది. సో వారికి ఇచ్చినటువంటి దీర్ఘాయువు, సంతానము, కుమారులు, కుటుంబాలు, ఇంకా ఇప్పటికీ వారు దేవుని గొప్పతనాన్ని గురించే మరి వారి ఆ అక్క చనిపోయినప్పుడు కూడా యేసుక్రీస్తు గురించే చెప్పాడు. అక్కడ అనేక మంది నమ్మనటువంటి వారు ఉన్నారు.
ఇంకా దేవుని గురించి వారు దేవుడు ఆశీర్వదించాడంటే అతిశయోక్తి కాదు, ఆ ఆశీర్వాదం అనేకులకు వెళ్ళాలి. అనగా తెలియనటువంటి వారు కూడా తెలుసుకోవాలి. దేవునిలోనే సకల ఆశీర్వాదాలు ఉన్నాయి. బయటి వాళ్ళకి ఎంతో ఉండవచ్చు, కానీ వారికి చిన్న కష్టం వచ్చినా ఏ నుయ్యో గొయ్యో రైలు పట్టాలో చూసుకుంటారు. వృద్ధాప్యం అనేది దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి శాపకరము కాదు. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. యెహోవా అబ్రహామును అన్ని విషయాల్లో ఆశీర్వదించెను. ఆదికాండం ఇరవై నాలుగు ఒకటి, ఆదికాండం ఇరవై ఐదు ఏడు. అబ్రహాం బ్రతికిన దినములన్నీ నూట డెబ్బై ఐదు సంవత్సరములు. సో వారు ఒకవేళ నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతకకపోయినా ఇంకా బ్రతికినంత కాలం దేవుడు వారికి బలము శక్తి ఇస్తే మరి ఒక కూటం ఏర్పాటు చేసుకోవాలి సార్. చేసుకొని ఇంకా చాలా గ్రాండ్గా అదే చెప్తున్నా, మరి అనేక మందికి మనవళ్ళకు మనవరాళ్లకు దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుడు చేసినటువంటి మేళ్ళను నేను చెప్పకుండా ఎలా ఉంటాను అని భక్తుడు అంటాడు.
ఆయన చిత్తం.
యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన మేళ్లకు సత్యమునకు నేను అపాత్రుడను. ఈ చేతి కర్రతో నేను యోర్దాను దాటి తిని ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. యాకోబు సాక్ష్యం ఇస్తాడు వృద్ధాప్యంలో, ముప్పై రెండో కీర్తన పదే వచ్చిన ముప్పై రెండో అధ్యాయం ఆది కాండం. సో వారు కూడా మరి దేవుడు ఎన్నో మేళ్లు చేశాడని, అపాయం నుండి తప్పించాడని, ఆపద నుంచి తప్పించాడని, ఆర్థిక అవసరం తీర్చాడని చెప్పాడు. సో వారి ఇంకా రాబోయే దినాల్లో వారి మనవళ్ళకు, మనవరాళ్లకు, ముని మనవళ్ళకు కూడా దేవుని గొప్పతనాన్ని వారు తెలియచేయాలని, అందుకే దేవుడు వారికి దీర్ఘాయువు ఇచ్చాడు. రాబోయే దినాల్లో దేవుడు అలాంటి కృప వారికి దయచేయను గాక. ఆమేన్. సమయం.